వందనాలండి. ఈరోజు July 20 ప్రతిధ్వని. దీన్ని ఇంగ్లీష్లో Echo అంటారు కదా. అంటే మనం ఏదన్నా మాట్లాడితే మళ్ళీ వెనక్కి వస్తుంది మనకి ఆ మాట. అది దాని గురించి యేసుప్రభు ఏం చెప్పాడో చూద్దాం. కొండ మీద ప్రసంగంలో మత్తయి 7:2 మీరు కొలుచు కొలత చొప్పునే మీకు కొలవబడును. కొండ మీద ప్రసంగంలో ఈ మాట చెప్తున్నాడు యేసయ్య. దేవుడు మనకి చాలా విషయాలు, చాలా వనరులు ఇచ్చాడు, చాలా ప్రేమ ఇచ్చాడు. మనము ఆయన శిష్యులంగా ఆయనను అనుసరించేవారిగా అదే చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఒక చిన్న వృత్తాంతం చెప్తాను. ఒక వ్యక్తి తన చిన్న కుమారునితో కలిసి ఒక అరణ్యంలో షికారుకి వెళ్ళాడు. అక్కడ ఆ కుర్రాడు ఒక రాయి తగిలి కింద పడబోతుండగా ఆ రాయి తగిలింది, బాగా నొప్పి వచ్చింది. అబ్బా అనుకుంటూ అరిచాడు. వెంటనే దగ్గరలో ఉన్న కొండ మీద నుంచి అదే శబ్దం వచ్చింది, అబ్బా అన్నాడు. ప్రతిధ్వని అనే మాట అతనికి తెలియదు కాబట్టి అతను ఆశ్చర్యపోయాడు. అదేంటో తెలుసుకోవాలని ఉబలాటంతో ఎవరు నీవు అని గట్టిగా అరిచాడు. మళ్ళీ అదే మాట, ఎవరు నీవు అని సమాధానం వచ్చింది. సరైన సమాధానం రాలేదు అన్న కోపంతో పిరికి పందా నా ఎదుటికి రా అన్నాడు చిన్న బిడ్డ. అంటే వెంటనే అదే మాట వచ్చింది, పిరికి పందా ఎదుటికి రా అని. అప్పుడు తన తండ్రి వైపు తిరిగి, నాన్న ఏం జరుగుతుంది, నాతో ఎవరు మాట్లాడుతున్నారు అని అడిగినప్పుడు ఆ తండ్రి ఓపికతో అబ్బాయితో జాగ్రత్తగా గమనించు, ఏదైనా మంచి మాట చెప్పు అన్నాడు. ఈసారి అబ్బాయి నువ్వంటే నాకు చాలా ఇష్టము అన్నాడు. వెంటనే అదే మాట వెనక్కి వచ్చింది, నువ్వంటే చాలా ఇష్టము అని. ఇలాగా చాలా మాటలు మాట్లాడాడు. అయితే ఆ పిల్లోడికి ఏం అర్థం కావట్లే, what is happening అని అనుకుంటూ ఉన్నాడు. తండ్రి తన బిడ్డ అంతవరకు చేసిన పని చేయడం మొదలుపెట్టాడు. అతని తండ్రి తెలుసుకున్నాడు తనకి బిడ్డకు అర్థం కాలేదని. తర్వాత తన కుమారునికి వివరించడం ప్రారంభించాడు. ఆ తండ్రి కూడా కొన్ని కొన్ని మాటలు చెప్పినప్పుడు అదే ప్రతిధ్వని మళ్ళీ వచ్చిందనమాట. అప్పుడు తండ్రి ఏమన్నాడంటే, బాబు దీన్ని ప్రతిధ్వని అంటారు, కానీ ఇది నిజంగా మన జీవితమే. నువ్వు ఏమిస్తే అదే వెనక్కి పొందుకుంటావు. అది ఒక అద్దం లాంటిది. నీకు అధికంగా ప్రేమ కావాలంటే అధికంగా ప్రేమించు. నువ్వు ప్రేమగా ఉంటే ఇతరులు ప్రేమిస్తారు. నువ్వు కనికరము, గౌరవము, దీర్ఘశాంతము పొందుకోవాలంటే అవన్నీ నువ్వు ఇయ్యాల్సిందే. నువ్వు ఎంత ఇస్తావో అంతే తిరిగి పొందుకుంటావు అని బైబిల్ వాక్యంలో మనం చదువుకున్నాం. యేసుప్రభు అదే మాట చెప్పాడు. అనుదిన జీవితంలో అందరూ అర్థం చేసుకోవాలి. నువ్వు ఏమి విత్తుదువో అదే కోయుదువు అనే మాట కూడా యేసుప్రభు చెప్పాడు. దీనికి దానికి ఒకటే పోలిక. నువ్వు కోపం విత్తితే కోపమే పొందుకుంటావు, ప్రేమ విత్తితే ప్రేమనే పొందుకుంటావు. అందుకనే ఇదే ప్రతిధ్వని అంటే, Echo అంటే ఇదే. మరి ప్రకృతిలో జరిగే ప్రతిధ్వని విధానం మన జీవితాల్లో ప్రతి కోణంలో జరుగుతుంది. ఇతరులు మనకి ఏం చేయాలని మనం ఆశిస్తామో అదే మనం ఇతరుల పట్ల చేయాలని ఈ చిన్న కథ వివరిస్తుంది. మన జీవితంలో జరిగే సంఘటనలు కాకతాళీయం కాదు, యాక్సిడెంటల్ కాదు, కానీ మన క్రియలకు అద్దం పడతాయి. నీ ప్రతిధ్వనిని ఎన్నుకోవాలి. ఇతరులను ఆశీర్వదించు, ఆశీర్వాదాలను పొందుకో. మనం ఇతరులను ప్రేమించి ఆశీర్వదిస్తూ వాళ్ళ పట్ల కనికరం చూపిస్తే వాళ్ళు తిరిగి మనకి ఇవ్వలేకపోయినా దేవుడు మనకిస్తాడు. కాబట్టి మన జీవితం ఎప్పుడు కూడా దేవుని స్వరం ప్రతిధ్వనించేలాగా ఉండాలి. ఆ విధంగా ఉండాలని మనం ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసు నాయన, ఈరోజు ప్రతిధ్వని అనే అంశం ధ్యానించుకునే దానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. అవును తండ్రి, తండ్రి మేము మీ స్వరాన్ని, మీ ప్రేమను ప్రతిధ్వనించే వారిగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.